జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పేద బడుగు బలహీన వర్గాల జీవనానికి మద్దతుగా తాను తీసుకున్న నిర్ణయాలు, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదివే ప్రభుత్వ పాఠశాలలో తాను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, మౌలిక వసతుల కల్పన, ఎవ్రీథింగ్, వేసుకునే సాక్సుల దగ్గర నుంచి తినే తిండి వరకు, చదువుకునే స్కూళ్ళ వరకు, ఇంకా ఇంకా అసలు ఇంకా వాళ్ళకి ఓ సాంకేతిక ఏమంటారు టెక్నికల్గా టెక్నికల్ అంశాల మీద బాగా ట్రైన్ చేసే విధంగా ఫస్ట్ నుంచే ఒకటే ఏమిటి చాలాసార్లు మాట్లాడుకున్నాం. అండ్ అదే సమయంలోనే పేద పిల్లలకు సంబంధించి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఇవ్వాలి అని చెప్పి జగన్ గారు చేస్తున్న ఆలోచనలు ఒక తరం డెఫినెట్లీ మార్పులు చూడబోతుంది. ఇది ముమ్మాటికి నిజం, మనం చాలాసార్లు ఇది మాట్లాడుకున్నాం కూడా. ఎవరైనా అప్రిసియేట్ చేయాలి. ఇదేమి రాజకీయాలు కాదు, లేకుంటే ఇదేమి ఏమంటారు చిన్న వర్గాలు పెద్ద వర్గాలని కాదు. మనిషిని మనిషిగా గుర్తించి మనుషులందరికీ కూడా సమాన అవకాశాలు ఉండాలి, విద్యలో అయినా వైద్యంలో అయినా, మరీ ముఖ్యంగా విద్యలో అందరికీ చదువుకునే అవకాశాలు ఈక్వల్గా ఉండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఒంటి నిండా ద్వేషం, విషం, కుళ్ళు, కుతంత్రం, విద్వేషాలు నింపుకొని ఉంటే మనం ఏం చేయలేం. మనిషి అన్నవాడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలకు మద్దతు ఇస్తాడు విద్య విషయంలో మాత్రం, నో డౌట్ ఇన్ that. తాజాగా కూడా రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేనటువంటి నటుడు రఘుబాబు నటుడు రఘుబాబు ఒక ఇంటర్వ్యూలో తను మాట్లాడుతూ ఏమంటారు, నేనేమి ఏ రాజకీయ పార్టీలోనూ లేను, ఏ రాజకీయ పార్టీతో నాకు సంబంధం లేదు, బట్ ఆంధ్రప్రదేశ్లో నేను ప్రకాశం జిల్లాలో మా ఊరు, నేను రెగ్యులర్గా అక్కడికి వెళ్తూ ఉంటాను. మా ఇంట్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ బంధువుల జీవితాల్లో, పక్కన ఇల్లు ప్లస్ అక్కడ కొందరి పేదోళ్ళ జీవితాల్లో ప్రత్యక్షంగా నేను వచ్చినటువంటి మార్పులు చూశాను. ఆ మార్పులను చూసిన తర్వాత జగన్మోహన్ గారి పరిపాలన వావ్ అద్భుతం అనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునేసరికి నాకేమీ పెద్ద హోప్స్ లేవు ఆయన మీద, నాకేమీ పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. కానీ ఇప్పుడు చూస్తే గ్రేట్ పాలన అనిపించింది. మా ఇంట్లో పనిచేస్తున్నారు, మేము ఎంత ఒకవేళ జీతం పెంచినా, ఎప్పుడు అప్పుడింత ఇప్పుడింత ఇచ్చినా వాళ్ళ జీవితాలు అంత బాగా ఖచ్చితంగా ఉండవు. వాళ్ళ పిల్లలు బ్రహ్మాండమైన కాలేజీలో చదువుకుంటున్నారు. ఇంకా కొందరి పిల్లల చేతుల్లో కనుక ట్యాబ్స్ ఉన్నాయి. మేము పోయినప్పుడు చాలా కాన్ఫిడెంట్గా, చాలా ఉత్సాహంతో ఇంగ్లీష్ మాట్లాడే పేద పిల్లలు, ప్రభుత్వ పాఠశాల చదివే పేద పిల్లల్ని మేము చూసాం. అండ్ ఇవి వీళ్ళు మాట్లాడేది చూసిన తర్వాత కొన్ని స్కూళ్లకు కొన్ని స్కూళ్ళు నాడు నేడు కింద మార్చినవి చూస్తే అదే ఇవి ప్రభుత్వ పాఠశాలలేనా, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న స్కూల్లా అని చెప్పి అనిపించింది.
పేదల జీవితాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బ్రహ్మాండమైన మార్పులు తీసుకొచ్చారు. ఎవరైనా అంగీకరించాల్సినటువంటి వాస్తవం. ఇందులో నాకు రాజకీయాలు లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. ప్రత్యక్షంగా నా కళ్ళతో నేను ఏం చూశానో ఆ చూసిన దాన్ని బేస్ చేసుకొని జగన్ గారి పాలన అద్భుతమని చెబుతున్నా. ఫేర్ రఘుబాబు గారు, మీరు కావచ్చు, లేకుంటే ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జెడ్ కావచ్చు, మనసు మంచిగా ఉంటే పేదలకు కూడా అవకాశాలు కావాలి కదా అని చెప్పి ఆలోచన ఉంటే ఎవరైనా కనుక ఈ నిర్ణయాలకు మద్దతు ఇవ్వాలి. లేకుండా వాళ్ళకి ఇంగ్లీష్ ఎందుకు, వీళ్ళకి ఇళ్ళ ఇక్కడ ఇళ్ళ స్థలాలు ఎందుకు, వాళ్ళకి టోఫెల్ ఎందుకు, వీళ్ళ చేతిలో ట్యాబ్ ఉంటే ఏమంటారు అడ్డదిడ్డమైనవన్నీ చూస్తారు, మా పిల్లల చేతిలో ట్యాబులు ఉంటే మాత్రం అబ్బో ఇంక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ బిజినెస్ ప్రిన్సిపల్స్ నేర్చుకుంటారు. ఈ ఇటువంటి ఆలోచన ఉన్న వాళ్ళ గురించి అటువంటి వాళ్ళని చూసి తప్పదు, సమాజంలో అందరూ ఉంటారు, వీళ్ళు ఉండాల్సిందే అని చెప్పి అనుకొని ముందుకెళ్ళడం తప్ప మనం ఏం చేస్తాం చూడండి.